భాష గారు ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు. నమో నారాయణ. అంతా ధనం చుట్టూ తిరుగుతుంది. చక్రవర్తి గారు నా వెనకనే ఉన్నారు, వెన్నెముకలా ఉన్నారు, చక్రం తిప్పుతారు. నా అన్న రమేష్ జాడా, ఆయన ఒక మంచి సింగర్. ఆ కళాబంధమే.
ఆగాగు ఆచార్య దేవా, ఏమంటివి ఏమంటివి? జాతి నెపముగా సూతునికి నిలువ అర్హత లేనందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష ఎందువా? నీ తండ్రి భరద్వాజుని జన్మమెట్టిది, అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది, మట్టి కుండలో పుట్టితివి కదా. నీది ఏ కులం? ఇంతవేళ అస్మత్ పితామహుడు కురుకుల పద్దుని శాంతనముడు శివసముద్ర భార్యకు గంగా గర్భంలో జనించలేదా? ఈయనదే కులం. నాతో చెప్పింటివేమయ్యా? మా వంశమునకు మూల పురుషుడు వశిష్ఠుడు దేవవేష ఊర్వశి పుత్రుడు కాడా? అతడు పంచమి జాతి శక్తిని, ఆ శక్తి చండగలందని పరాశరుని, ఆ పరాశరుడు పల్లెపడుచైన మత్స్యగంధని అను మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరండ్రైన పితామహి అంబికతో మా తండ్రిని, పిన పితామహి అంబాలికతో మా పిన తండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో మీతో ధర్మ నిమ్నుడై కీర్తింపబడుచున్న ఈ విదురదేవుని కనలేదా? సందర్భోత్సవాన్ని బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యతతో సంకరమైన మా గురువంశము ఏనాడు కులహీనమైనది కాగా నేడు కులము కులమని వ్యర్థవాదములెందుకు?
రాజ్యం ఉంటేనే ఇందులో అర్హులు అని అంటాడు, కండిషన్ పెడతాడు. అప్పటికప్పుడు దుర్యోధనుడు రాజ్యానికి ఇచ్చేస్తాడు.
ఓహో, రాచరికమా అర్హతలు నిందించున్నది. అయినను మా సామ్రాజ్యము సస్యశ్యామమై సంపద విరాజమై వెలగొందగా ఈ అంగరాజ్యమునికి ఇప్పుడు మూర్ధాభిషిక్తుని గావించుచున్నాను. సోదరా దుశ్శాసన, అనర్గళ రతన ఖచ్చిత కిరీటముని వేగంగా తెమ్ము. మామా గాంధారో సార్వభౌమ, సురుచిరమణ మహామండితమైన సువర్ణ శుభాషములు తెచ్చింపము. పరిజనులారా, పుణ్య భగీరథితో అందుకురుడు. కళ్యాణ భక్తులారా, మంగళ తూర్యాన్ని సుస్వరంగా మురుగినండు. పుణ్యాంగులారా, కర్ణ మహారాజును కైవార్యముగా వింపుడు. పుణ్యాంగులారా,
వీరదాతల కపాల భాగమున కస్తూరి తిలకము తీర్చిదిద్ది బహుజన సుకృత పరిపాత సౌలబ్ధ సహజ కవచ ప్రభాతితో వీరగంధమును విడ్డిరాల్పుండు. నేటి ఈ సకల జన సమక్షమున పండిత పరమాత్రమున సర్వదా సర్వదా శతదా సహస్రత ఈ కులకలక మహాసంకరమును శాశ్వతంగా ప్రక్షాళనము గావింతును.
కల్మషం లేనివాడు, నిష్కల్మషుడు. అసలు ఆయన టోపీ అన్నిటికంటే చిన్నది, కానీ సింహం దాని మీద ఉండేటప్పటికి సింహం కంటే పవర్ఫుల్గా వచ్చిన వాళ్ళని మింగేస్తాడు. కళా తృష్ణ మమ్మల్ని కలిపింది. అమర్యాదగా నడువనిది, అపకారము చేయనిది, అన్నిటినీ తాళునది, అన్నిటినీ ఓర్చునది, స్వప్రయోజనం చూచుకొననిది, సత్వరమే కోపపడనిది, మత్సరపడనిది, డంబము లేనిది, ఉప్పొంగనిది, ప్రేమ ఒక్కటే. అహో ఆంధ్ర భోజ శ్రీకృష్ణదేవరాయ, విజయనగర సామ్రాజ్య నిర్మాణ తేజో విరాజా. ఈ శిథిలాలలో చిరంజీవివైనా వయా. పాజిటివ్నెస్ తోటి ఉండు. 50 ఏళ్ల క్రితం ఒకరు పలకరించినా ఇప్పుడు నన్ను హలో అంటే సుబ్బారావు బాగున్నావు అంటాను. Love your neighbour as you are, like as you. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించాను.
మీకు ఈఎంఐ కట్టకపోతే మీ మొబైల్కి మెసేజ్ చేయాలి. 2, లీగల్ నోటీస్ ఇవ్వాలి. 3, మీరు రిప్లైకి ఇవ్వకపోతే అతను సివిల్ సూట్ వేసుకోవాలి, రికవరీ ఆఫ్ మనీ. మీ ఇంటికి వచ్చి మీ వాహనాలు లాక్కునే అధికారం కానీ, మిమ్మల్ని తిట్టే అధికారం కానీ, దుర్భాషలు మాట్లాడే అధికారం కానీ ఏ అధికారికి లేదు. ఒక కేసు పెట్టేటప్పుడు సాక్ష్యాలు కావాలి, బలమైన ఆధారాలు కావాలి. పొద్దునే కేసు వచ్చింది, అమ్మాయి ఆస్తిలో సగం ప్రాపర్టీ అడుగుతుంది, ఇవ్వకపోతే కేసు పెడతా అంటుంది. ఏం చేయాలి హస్బెండ్? అలా ఇంకో కేసు కూడా వచ్చింది. పెళ్ళయింది, 3 మంత్స్, అమ్మాయిని వరకట్నం కోసం యమ వేధిస్తున్నాడు, కాలుతో తంతున్నాడు, కొడుతున్నాడు, కాలుస్తున్నాడు. మరి అమ్మాయి పరిస్థితి ఏంటి? చిన్న లాజిక్ చెప్పనా, ఒక అమ్మాయిని ఎంగేజ్మెంట్ అయిపోయింది, క్యాన్సిల్ అయిపోయింది, వాడి క్యారెక్టర్ నచ్చక క్యాన్సిల్ చేసుకుంది, ఇంకోటి పెళ్ళి చేసుకున్నాడు. వాడికి ఆ విషయం తెలిసి అమ్మాయిని ఏమన్నాడంటే సెకండ్ హ్యాండ్ అన్నాడు. 3 కోట్లు జరిమానా వేసింది హైకోర్టు. భార్యని సెకండ్ హ్యాండ్ అని కించపరిచినందుకు.